నమస్తే. గత 5 ఏళ్ల పాటు ఏపీలో వైసీపీ అధికారంలో ఉండగా అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లుగా వ్యవహరించిన ఉన్నతాధికారులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. జగన్ హయాంలో అవినీతి జరిగిన శాఖల్లో మైనింగ్, ఎక్సైజ్ శాఖ, ఫైబర్ నెట్ శాఖలు ఉన్నాయి. వైసీపీ హయాంలో ఆరోపణలు ఎదుర్కొన్న ఇసుక, లిక్కర్, ఫైబర్ నెట్ పైన కూటమి ప్రభుత్వం విచారణకు నిర్ణయించింది. జగన్ హయాంలో నాటి అధికార పార్టీకి అనుకూలంగా వ్యవహరించారనే ఆరోపణలతో కొందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులను పక్కన పెట్టారు. లిక్కర్ వ్యవహారం పైన సిఐడి విచారణకు ఆదేశించారు. ఇప్పుడు ఫైబర్ నెట్ మాజీ ఎండీ Madhusudhan Reddy ని SUSPEND చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఫైబర్ నెట్ లో అక్రమాలకు పాల్పడినట్లుగా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఫైబర్ నెట్ కార్పొరేషన్లో భారీ ఎత్తున నిధులు దుర్వినియోగానికి పాల్పడ్డారని, పలువురు ప్రైవేటు వ్యక్తులకు లబ్ధి చేకూర్చాలని తెలిపింది. అప్పట్లో జరిగిన అక్రమాలను కప్పిపుచ్చుకోవడానికి ఆయన ఇప్పటికీ ప్రయత్నాలు చేస్తున్నారని పేర్కొన్నారు. ఇందుకోసం ప్రస్తుత మాజీ ఉద్యోగులను ఆయన ప్రభావితం చేస్తున్నట్లు వివరించింది. Madhusudhan Reddy ఏపీ ఎస్ఎఫ్ఎన్ రికార్డులను ట్యాంపర్ చేస్తున్నారని, సాక్ష్యాలను ధ్వంసం చేస్తున్నారని జీవోలో వెల్లడించింది. అలాగే కేంద్ర సర్వీస్ నిబంధనలను ఆయన ఉల్లంఘించినట్లుగా స్పష్టం చేసింది. ఎండీగా ఉన్నప్పుడు నిబంధనలకు విరుద్ధంగా ప్రైవేటు వ్యక్తులను ఉద్యోగులుగా నియమించుకున్నారని తెలిపింది. ఆయన విచారణను ప్రభావితం చేయకుండా, సాక్ష్యాలను ధ్వంసం చేయకుండా అడ్డుకునేందుకే SUSPEND చేసినట్లు పేర్కొంది. Madhusudhan Reddy అమరావతిని విడిచి వెళ్లకూడదని ప్రభుత్వం జారీ చేసిన జీవోలో స్పష్టం చేసింది. Madhusudhan Reddy 2008లో ఐఆర్టీఎస్ అధికారి. ఆయన కేంద్ర సర్వీస్ను నిబంధనలను ఉల్లంఘించారని ప్రభుత్వం పేర్కొంది. ఈ కేసు విచారణ పూర్తయ్యే వరకు డిప్యుటేషన్ కొనసాగించాలని రైల్వే శాఖకు ఏపీ ప్రభుత్వం లేఖ రాసింది. గత 5 ఏళ్లలో ఆ సంస్థ కనెక్షన్ల సంఖ్య సగానికి తగ్గినట్లుగా లెక్కలైతే చూపి ఆ మేరకు వసూలైన నెల బిల్లులు మొత్తాన్ని కూడా బినామీ ఖాతాలకు మళ్లించినట్లుగా ఆరోపణలైతే ఉన్నాయి. ఫైబర్నెట్ కార్పొరేషన్ ఎండీగా ఉన్న ఆయన ప్రతి నెల 14 కోట్ల చొప్పున 17 నెలల్లో 238 కోట్ల సొమ్మును స్వాహా చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. దీనిపైన విచారణకు ఆదేశిస్తున్నట్లుగా తెలుస్తోంది.